ఓం నమో వెంకటేశాయ, శ్రీమాత్రే నమః. మిత్రులారా, మీకు అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. నేను ఈరోజు వ్రతం చేసుకున్నాను. ఈ సందర్భంగా నేను కొంతమంది నా స్నేహితురాలకు తాంబూలం ఇస్తున్నాను. మామూలుగా తాంబూలంలో ఏమేమి ఇవ్వచ్చు, ఏమేమి ఇస్తారు అని కొంతమందికి సందేహాలు ఉంటాయి కాబట్టి అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను ఇవ్వబోయే తాంబూలాన్ని నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇదిగోండి మిత్రులారా, తమలపాకులు ఒక పొట్లము, కాటుక, తర్వాత పసుపు దారము, దువ్వెన, నానవేసిన శనగలు, అద్దము, తర్వాత చీర, పూలు, కుంకుమ, పసుపు, తర్వాత మ్యాచింగ్ బ్లౌజ్ బిట్టు, మళ్ళీ గాజులు, పండ్లు. అది కాకుండా మామూలుగా ఇది మార్కెట్లో అమ్ముతారు కదా సెట్ మొత్తము, గంధము, నామకొమ్ము, పసుపు, కుంకుమ, తర్వాత వచ్చి పసుపు దారము. సో ఇవన్నీ కూడా అట్లే ప్యాకెట్ ప్యాకెట్ అట్లే పెట్టేస్తున్నానండి. ఇంకా ఇంకా కూడా మనము గోరింటాకు కోన్ ఉంటుంది కదా, ఆ కోన్ ఇవ్వచ్చు, స్టిక్కర్లు పెట్టుకున్న వాళ్ళకి స్టిక్కర్లు ఇవ్వచ్చు, ఎంతైనా మన శక్తి కొద్ది అనమాట. మళ్ళీ పానకము, ఇంటికి పిలు పిలుస్తాం కాబట్టి వాళ్ళకి పానకము, వడపప్పు అన్నీ. మన పెద్దవాళ్ళు చెప్పినట్లు మనం తినేదంతా మట్టి పాలండి, వేరే వాళ్ళకి ఇచ్చేది మన పాలు అనమాట. కాబట్టి ఎవరికైనా ఇచ్చేది మంచిది ఇవ్వాలని మా అమ్మ కూడా చెప్పేది. ఏదంటే అది మనకు పనికిరాంది, మనకు నచ్చంది అవంతా కూడా వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. అందులో మనం ఈరోజు తాంబూలం ఇచ్చే వాళ్ళను వరలక్ష్మీదేవిగా భావించి మనం ఇస్తాం కాబట్టి అమ్మవారికి ఎట్లయితే మనం శ్రద్ధగా పూజ చేసి తాంబూలం సమర్పిస్తామో అట్లనే మనం ఇచ్చే వాళ్ళకు కూడా అదే శ్రద్ధతో ఇవ్వాలండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ.